హాయ్ అండి, welcome back to our channel stay tune for buzz. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ oatsomelette. దీనికోసం ఫోర్ స్పూన్స్ దాకా ఓట్స్ తీసుకోవాలి, టూ ఎగ్స్ దాకా తీసుకోవాలి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వన్ ఫోర్త్ కప్ దాకా తీసుకోవాలండి. టూ స్పూన్స్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తరుగు, ఇంకా వన్ స్పూన్ దాకా పచ్చిమిర్చి, క్యారెట్ సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, టమాటా ముక్కలు, ఇవన్నీ తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం తీసుకున్న వెజ్జెస్ అన్నిటినీ ఆ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్టీ రెసిపీ అండి. డైట్ చేసేవాళ్ళు నైట్ డిన్నర్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. కిడ్స్కి అయితే ఈవినింగ్ స్నాక్లా కూడా చేసి పెట్టచ్చు. ఇవి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఫోర్ స్పూన్స్ దాకా ఓట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత బీట్ చేసి పెట్టుకున్న టూ ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేలాగా స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా బాగా కలుపుకోవటం వల్ల అంతా మిక్స్ అయ్యి ఆమ్లెట్ వేసినప్పుడు మొత్తం ఈవెన్గా కుక్ అవుతుందండి. తర్వాత మన టేస్ట్కి తగినట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా కారం, ధనియా జీరా పౌడరు ఒక పావు స్పూన్ దాకా వేసుకుని ఈ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి తగినట్టు కావాలంటే కొంచెం పాలకూర తరుగుని, కొత్తిమీరని, పుదీనాని, కరివేపాకుని ఇలాంటి వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసి హీట్ అయిన తర్వాత ఈ మిక్చర్ మొత్తాన్ని దాని మీద వేసుకోవాలి. కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లైట్గా మందంగానే ఉంటే బాగుంటుందండి. లిడ్తో క్లోజ్ చేసుకుని ఒకసారి ఫ్లిప్ చేసుకుంటే రెండు వైపులా ఈవెన్గా కాలుతుందనమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Stay tune for buzz.